మొత్తానికి అయితే మనం కొత్తగూడెం రీచ్ అయినాం. ఇంకో 10 నిమిషాలు అయితే పోస్ట్ ఆఫీస్ సెంటర్ వచ్చేస్తుంది కొత్తగూడెం. ఇక రిటర్న్ వచ్చేటప్పుడు ఏం తీయలే వీడియో, నైట్ జర్నీ కదా. మళ్ళా మధ్యలో టైర్లు పలిగినాయి, టైర్లు కొనుక్కొచ్చేసుడు అయింది, అంత చికాకు చికాకు, అది కూడా వీడియో తీయలేకపోయినా. ఇక నైట్ నేను డ్రైవ్ చేసిన. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 10 అవుతుంది. ఈ ఖమ్మం నుండి మిర్యాల కోదాడ నుంచి మన మహేష్ తీసుకున్నాడు. ప్రస్తుతానికి మహేష్ డ్రైవింగ్ ఉన్నాడు. ఇక నేను ఇక్కడ మన పోస్ట్ ఆఫీస్ కాడ దిగి ఇంటికి వెళ్ళిపోతా. మన మహేష్ వచ్చేసి బండి భద్రాచలం తీసుకుపోయి సీరియల్ వేయించుకొని బండి ఆడ పార్క్ చేసి పార్కింగ్ యార్డ్లో అయినా కూడా ఇంటికి వచ్చేస్తాడు. మన కాగితాలు అసలు మనకి కాగితాలు తీసుకోలే, 1000 కిలోమీటర్లు వచ్చినాం దగ్గర దగ్గర. మన ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ ఎంటర్ అయ్యేటప్పుడు లెఫ్ట్ సైడ్లో నెట్ సెంటర్లో కాగితాలు ప్రింట్ చేయించి పేపర్ తీసుకొని అవన్నీ పిన్నులు కొట్టించి మహేష్ ఇచ్చేస్తే పట్టుకపోయి బండి లక్ష్మీపురం ఇలా సీరియల్ వేయించి పార్కింగ్ యార్డ్లో పెట్టి మళ్ళీ ఇంటికి వచ్చేస్తాడు. అట్లనే పేపర్ రిసీవ్డ్ కూడా ఉంది, అది కూడా ఆఫీస్లో ఇచ్చేసి అక్కడ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్లో వచ్చేస్తాడు. మనం ఇక్కడ పోస్ట్ ఆఫీస్ కాడ దిగి వెళ్ళిపోదాం ఇంటికి.
కొడుకు ఎవర్రా చోటుగాడు ఏం చెప్తాను అమ్మా? మన ఆనందం చూడండి ఇంటికి వచ్చినాక. కమాన్ కమాన్, ఇదా నాన్న చోటు, కమాన్ కమాన్ కమాన్.
ఇప్పుడు వచ్చేసి మనం లక్ష్మీపురం కర్రయాడికి వచ్చినాం. నిన్న పొద్దున వచ్చినాం కానీ బండి పెట్టేసి వెళ్ళిపోయినాం. ఇక మా కొలీగ్స్ వీళ్ళు, వీళ్ళేమో రాయగడ నుంచి చేసుకొచ్చిండు. మనకి మన బండి ఆసాన్ల కర్ర మాట్లాడినది ఈ అన్ననే, రామారావు అన్న. అయ్యో ఏందన్నా బీసుకుపోయిండు. ఇక మన బండి ఏమో అక్కడ ఉన్నది, ఆ లైన్లో ఉన్నది, ఓ నాలుగో బండి అనుకుంటా. వీళ్ళు ఇప్పుడే వచ్చిళ్ళు పొద్దున్నే. ఎక్కడి నుంచి వచ్చిళ్ళు మీరు?
ఒడిశా, జైపూర్.
ఒడిశా జైపూర్. మీది?
నాది కూడా ఒడిశా జైపూర్.
వీళ్ళే కూడా ఇవాళ అయిపోతాయి. ఇగో ఇన్ని బండ్లు ఉన్నాయి, దగ్గర దగ్గర ఓ 1000 బండ్ల దాకా ఉన్నాయి.
టిఫిన్ చేసి వచ్చిలా మరి?
చేసాం.
చేసినాం.
వంట
వంట నువ్వే వండి పెట్టాలి ఈరోజు మాకు.
నేనా?
ఈరోజు నువ్వే వండి పెట్టాలి.
నేను వండితే తింటారా? ఒక బండి ఏమో ఆ లైన్లో ఉంది, అక్కడ కనబడుతుందా? ఇగో ఈ పువ్వు కింద కనబడుతుంది చూడండి. ఈ అన్నది ఇది వచ్చేసి ఈ బండి ఈ అన్నది రామారావు అన్నది. మనకు వచ్చేసి మన బండికి సీరియల్ వచ్చింది. ఇప్పుడు మన unloding పాయింట్కి బయలుదేరుతున్నాం. మనకి ఇక్కడ బండి కట్టు కాకపోయేసరికి అన్నని బండి తీయమన్నాం, ఎందుకంటే అన్నీ దగ్గర దగ్గర పెట్టారు. మళ్ళీ ఎందుకు మళ్ళీ మనకి వెనక మనకి కర్రలోడు కాబట్టి వెనక మనకి ఏం అర్థం కాదు. సైడ్లు కూడా సరిగ్గా మిర్రరింగ్ మనకి సైడ్ చెప్పేటోళ్ళు కూడా ఉండరు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కర్రలు కర్రలు బండి కర్రలు తగులుతాయి అన్నమాట. మన భద్రాచలం అన్లోడింగ్కి మన డ్రైవర్ అంటే హెల్పర్ ఉండడు, ఓన్లీ డ్రైవరే. అందుకనే జర జాగ్రత్తగా ఉండాలి మన పార్కింగ్ కాడ కానీ, బండి తీసే కాడ కానీ, పెట్టే కాడ కానీ, unloding పోయేటప్పుడు కానీ, దారిలో మళ్ళీ unloding కాడ పార్కింగ్ ఉంటుంది అక్కడ కానీ కొంచెం చూసుకొని మనం బయలుదేరాలన్నమాట. చూసుకొని ఏ చేసినా చూసుకొని చేస్తూ ఉండాలి జాగ్రత్తగా. ఇట్లా ఈ విధంగా బండ్లు పార్కింగ్ అనమాట. దగ్గర దగ్గర ఒక 300 నుంచి 400, 500 దాకా కూడా ఉంటాయి. ఎప్పుడు రోజుకి 100 బండ్ల దాకా రొటేషన్ అవుతూ ఉంటాయి. 100 బండ్లు పోతూ ఉంటాయి, 100 బండ్లు వస్తూ ఉంటాయి. మన వాటర్ కావాలన్నా వాటర్ ఇట్లా వ్యాన్ వేసుకొని వాటర్ కూడా సప్లై ఉంటుంది మంచిగా. మనకైతే పార్కింగ్ ఎదురుగా మంచి హోటల్స్ ఉంటాయి, తిననీకి కానీ, మంచిగా మళ్ళీ స్నానాలకు కానీ, వాష్రూమ్స్ కానీ అన్ని ఫెసిలిటీస్ బాగుంటాయి అన్నమాట పార్కింగ్లో. ఇట్లా అట్లా బండ్లు కొన్ని పెద్దగా ఉంటాయి, కర్రలు కొంచెం వెడల్పుగా వేసుకొస్తారు, కొంచెం క్యాబిన్ ముంగడికి వస్తాయి. అట్లా రకరకాల కర్రలు రకరకాల లోడింగ్ ఉంటుంది అన్నమాట. చూస్తే అందుకనే జాగ్రత్తగా రివర్స్ తీసేటప్పుడు కానీ, మనం రివర్స్ మళ్ళీ బండి బయటకు తీసేటప్పుడు కానీ జాగ్రత్తగా మనం బయటికి రావాలి. మన పేపర్స్ అవుట్ చేయించుకొని బయలుదేరదాం.
Unloding point Lakshmipuram నుండి మనం ఫ్యాక్టరీ సారపాక పోయి అక్కడి నుంచి పేపర్లు రాపించుకొని అక్కడి నుంచి మళ్ళీ అవుట్ చేయించుకొని మళ్ళీ లక్ష్మీపురంలో వైట్ స్టార్ గోదాం అని ఉంది, ఆ గోదాం కాడ అన్లోడింగ్ అనమాట. ఇక్కడికి వచ్చినాం మనం బండి లోపలేమో 5-6 బండ్లు ఉన్నాయి, మొత్తం మనుషులు అన్లోడింగు. 24 గంటలు పట్టింది ఇక్కడికి వచ్చిన కాంచి, ఇక్కడ ఎంటర్ అయిన కాంచి. 4 గంటలకు ఒక బండి, 4 గంటలకు ఒక బండి అన్లోడ్ చేశారనమాట. తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టడం జరిగింది. నేను ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుంది అనుకుంటా సాయంత్రం. వచ్చి ఇక్కడ పెడితే నైట్ అంతా అన్లోడ్ చేసి తెల్లారి మనకి 6-7 గంటలకి క్లియరెన్స్ రిసిప్ట్ ఇస్తారనమాట, నో రిమార్క్ అని. దాన్ని పట్టుకొని మళ్ళీ మనం లక్ష్మీపురం ఉండి మళ్ళీ మనం సారపాక కంపెనీలో పోయి మళ్ళీ అక్కడ ఇన్ని చేయించి మళ్ళీ అక్కడ కాటా పెట్టి అవుట్ కాటా పెట్టి మళ్ళీ అవుట్ చేయించుకొని మనం బయటికి రిసీవ్డ్ పట్టుకొని బయటికి రావాలన్నమాట. ఈ లోడ్ ఏమో కానీ 4 సార్లు తిరిగాం కంపెనీకి. లక్ష్మీపురంలో సీరియల్ వేయించి ఫ్యాక్టరీకి పోయి మళ్ళీ లక్ష్మీపురంకి వచ్చి అన్లోడ్ చేసి మళ్ళీ ఫ్యాక్టరీకి పోయి మళ్ళీ మన లక్ష్మీపురం వచ్చినాం. ఏందో ఏమో, ఏం గిట్టుబాటు అయిద్దో ఏమో, డీజిలే అయిపోతుంది 2000 దాకా, 1500 నుంచి 2000. చిన్నగా దిగి ఆ బండ్ల దగ్గర పోతున్నా, అసలు ఏంది పొజిషన్ ఇక్కడ, అన్లోడింగ్ ఎట్లా జరుగుతుంది, అసలు ఎట్లా చేస్తారు, ఒక్కొక్క బండి ఎంతసేపు చేస్తారు, ఒక బండికి ఎంతమంది చేస్తుళ్ళు అన్లోడింగ్, ఒక బండికి వచ్చి ఎంతమంది ఉంటారు, అసలు టైం పాస్ చేస్తారా, ఏమో రిమార్కులు రాస్తుల్లా, అది అన్నీ కనుక్కొని వెళ్తున్నాను అనమాట. డీటెయిల్స్ కనుక్కొని బండి మనము సీదా పార్కింగ్ అట్లనే వెనక పార్కింగ్లో పెట్టుకొని ఇక బయటికి పోయి భోజనం చేసి తిని పండుకున్నాయా. తెల్లారి వరకు మన రాత్రి 11 గంటలకేమో పాయింట్లో పెట్టి తెల్లారి వరకు అన్లోడ్ చేసింది. ఇది ఇక్కడ పరిస్థితి. ఎవరైనా సిల్వర్ కర్ర వేసుకొచ్చేటోళ్ళు కొంచెం ఆలోచించి వేసుకోరండి. దగ్గర దగ్గర కొన్ని బండ్లు అయితే 4 రోజుల నుంచి అన్లోడింగ్ కాక అక్కడనే అయిపోయినాయి. మొద్దులు వేస్తులంట, మొద్దుల వల్ల మొత్తం అయిపోయింది. మొద్దుల వరకు సన్న కర్ర వరకు ఒక సైజు కర్ర వరకు దింపి మొద్దులు ఉన్న బండ్లన్నీ పక్కకి ఆపిల్లు అనమాట. 2-3 రోజుల నుంచి అవి అన్లోడ్ చేస్తలేరు, ఏం చెప్తలేరంట. ఇది పరిస్థితి, ఇక్కడ సిచ్యువేషన్ ఇది అనమాట.
ఆ వైట్ షర్ట్ అన్నదేమో బాడీ లెవెల్ మొద్దులు ఉన్నాయని బండి ఆపేసి 2 రోజులు అవుతుందంట unlod కాక, ఇక్కడ అయిపోయినాయి. సిచ్యువేషన్ ఇట్లుంది. మళ్ళీ unloding కూడా డైరెక్ట్ మనం ముడిసరుకు కాబట్టి డైరెక్ట్ తీసుకొచ్చి మిషన్లు వేసి తొక్క తీసే మిషన్లు వేసి unlod చేస్తారు. అట్లయితే ఎన్ని రోజులు కావాలి, లారీ వన్ పరిస్థితి ఏంది, వెయిటింగు. ఇప్పుడు ఈ లోడ్ ఏమో కానీ unloding 4 రోజులు పడుతుంది. ఇప్పుడు ఎట్లా గడుస్తుంది, ఈఎంఐలు ట్యాక్సులు ఇవన్నీ ఎట్లా, ఇన్ని రోజులు బండి ఆగితే ఏం వెళ్తుంది మనకి, ఏం ఎట్లా ఎట్లా వెళ్ళదీస్తాం.
ఫ్రెండ్స్, మా రామారావు అన్న బగారు బువ్వ దీనికి పట్టుకొచ్చిండు. చేసి చేసి ఎట్లా ఉందో చెప్తే మేము కూడా తింటాం.
చాలా చాలా బాగుంది అనుకుంటున్నావు.
మంచిగా ఉందంట, కానీ మేము పరోటా తిందాం అనుకుంటాను. మేము పరోటానే తింటాం. ఈయన ఈయన ఇయ్యలేదు ఇది చెప్పు. సోమవారం శివభక్తుడు అంట, నీళ్ళు తినడంట. మేము కూడా పరోటా వచ్చింది, పరోటా తినేస్తాం. పరోటా బాగుంటుంది. లక్ష్మీపురం కర్రయాడు ఎదురుగా హోటల్స్లో ఫస్ట్ హోటల్ అనమాట ఇది. ఇక్కడ వీళ్ళు ఎక్కడ తమిళనాడు, తమిళనాడు వాళ్ళు. బాగుంటాయి ఇక్కడ అన్ని. బిర్యానీ బాగుంటుంది, పరోటా బాగుంటుంది, బగారు బువ్వ విత్ చికెన్, ఇంకా ఉల్లిగడ్డలు, నిమ్మకాయ. పొద్దున్న తినలే పాపం, ఆకలి మీద కూర తింటాను.
ఇప్పుడే మన బండికి అయితే లోడ్ వచ్చింది. మళ్ళీ మనం సారపాక ఐటీసీకి వెళ్తున్నాం. ఇక్కడ నుండి మళ్ళీ పేపర్ లోడ్ వచ్చింది అనమాట మనకి. లోడింగ్కి వెళ్తున్నాం మనం. లక్ష్మీపురం పార్కింగ్ unlod చేసి లక్ష్మీపురం పార్కింగ్ యార్డ్లో పెట్టుకున్నాం. మళ్ళీ అక్కడ నుండి ఇటు వెళ్తున్నాం. సారపాక ఎంట్రన్స్ ఉన్నాం ప్రజెంట్.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Mukesh. Welcome to our channel Kothagudem truck vlogs. మొత్తానికైతే మన బండి ఐటీసీకి మనం మళ్ళీ పేపర్ లోడ్ పెట్టాము ఐటీసీ నుండి, సేమ్ మళ్ళీ కర్ణాటకకి. లాస్ట్ ట్రిప్ ఏమో మనము మణిపాల్ వెళ్ళొచ్చాము కదా, ఈసారి కూడా మణిపాల్ రాలేదు కానీ దావణగిరి వచ్చింది. దావణగిరికి మనం లోడ్ పెడుతున్నాం అనమాట. మనం పార్కింగ్ యార్డ్ నుంచి, లోడింగ్ పార్కింగ్ యార్డ్ నుంచి మనం బండి లోడ్ అయ్యే వరకు మనకు రాత్రి అంటే DO వచ్చి మనం కంపెనీ లోపల పోయి లోడ్ చేయించుకుని బయటకు వచ్చేసరికి 2 అయింది. ఆ నైట్ 2 గంటల ప్రాంతంలో మనకి పట్టా గిట్ట అంతా కట్టేసిళ్ళు. కాకపోతే మనము మన వెనక మహేష్ అన్న బండి కూడా ఉంది కాబట్టి మహేష్ అన్న బండికి నా బండికి ఒక రోజు గ్యాప్ వచ్చింది అనమాట. నేను అదే పార్కింగ్లో పెట్టేసి నేను ఇంటికి వచ్చేసా. ఇంటికి వచ్చి నెక్స్ట్ డే మళ్ళీ మహేష్ అన్నకి మన లోడింగ్ వచ్చుతోనే మహేష్ అన్న కూడా బండి తీసుకొచ్చి లోడ్ చేయించుకొని, అంటే ఇది ఈ ప్రాసెస్ గురువారం జరిగింది. గురువారం శుక్రవారం మనం శుక్రవారం వరకు మనం శుక్రవారం నైట్ మహేష్ అన్నది లోడ్ అయింది. మేము అదే నైట్ శుక్రవారం నైట్ మళ్ళీ బయలుదేరి మనం దావణగిరి రావడం జరిగింది. ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు మేమైతే దావణగిరిలో ఉన్నాం ప్రజెంటు. బండి అయితే unlod అయిపోయింది. ఈ బండి unlod అయిన ప్రాసెస్ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. So please subscribe my channel Kothagudem truck vlogs. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. వ్యూస్ వస్తున్నాయి కాబట్టి కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేరు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Kothagudem truck vlogs. Thank you for watching. జై డ్రైవర్.